idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం వచ్చేసి ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాము. ఓజీ మూవీ మరి కాసేపట్లో అయిపోతుంది. పబ్లిక్ టాక్స్ కోసం వచ్చాం. సుజిత్ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ గారికి భారీ అంచనాలతో మూవీ మాత్రం తెర మీదకి వచ్చేసింది. మరి కాసేపట్లో మూవీ కూడా అయిపోతుంది. ఒకసారి పవన్ ఫ్యాన్స్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. దాంతో కాక ఇక్కడ పవన్ ఫ్యాన్స్ మాత్రం చాలా పండగ వాతావరణంలో అయితే మాత్రం ఉన్నారు. పవన్ ఫ్యాన్స్ని కాసేపట్లో అడిగి కూడా తెలుసుకుందాం. ఇంకొకటి ఏంటంటే భారీ అంచనాలతో మళ్ళీ పెద్ద పెద్ద దర్శకాలు నటించిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ప్రకాష్ రాజ్ గారు, ఇంకా చాలా మటుకు అయితే చాలా అంటే ఒక గ్యాంగ్స్టార్ల movie first time Pawan Kalyan చాలా సంవత్సరాల తర్వాత ఒక పెద్ద మూవీ ఇట్టు కొడుతుందా లేదా అనే దాన్ని ఒకసారి తెలుసుకుందాం మనం.
Next level, Next level.
ఎలా ఉందన్న మూవీ?
ఇదైతే పీకేకి రాజకీయాలు చేస్తూ కూడా ఇంకా సినిమాలు చేస్తే బెస్ట్ ఏమో. అసలు మాలాంటి ఫ్యాన్స్కి అయితే రివ్యూ నేనేం చెప్పను, కానీ వర్త్ వాచ్, వర్త్ వాచ్ ఇది. అసలు మాలాంటి వాళ్ళకైతే ఫీస్ట్ ఇది. యా,
ఎట్లుందండి మూవీ? ఎట్లుంది
సినిమా? సూపర్ హిట్ అండి, సూపర్ హిట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఖుషి తర్వాత అంత యాక్టివ్గా అంత సీరియస్గా యాక్ట్ చేసిన మూవీ చాలా బాగుంది. బ్లాక్ బాస్టర్ అండి, బ్లాక్ బాస్టర్.
చెప్పమ్మా, ఎలా ఉంది మూవీ?
సూపర్ ఉంది.
ఏ స్కూల్ నువ్వు? స్కూలా కాలేజా?
స్కూల్ ఏం చదువుతున్నావు చెప్పు.
Sixth grade.
Okay, ఎట్లుంది మూవీ? ఎలా ఉంది? పవర్ స్టార్ నాన్నగారితో వచ్చా మూవీ మొత్తానికి హిట్ ఆ Pawan Kalyan?
సూపర్ ఉంది. Hit.
ఆ?
హిట్.
ఏం నచ్చింది మూవీలో? ఏం నచ్చింది?
యాక్టింగ్, ఫైటింగ్, మ్యూజిక్ అన్నీ నచ్చింది.
అర్థం చేసుకోవాలి మీరే. బ్లాక్ బస్టర్ అది కూడా చిన్న మాట.
ఒకసారి ఒకసారి చెప్పనా?
బాగుంది, చాలా బాగుంది మూవీ.
ఎట్లుంది మూవీ? ఎట్లుంది చిన్న
మూవీ? చాలా బాగుంది అసలు. ఆ డైరెక్షన్, ఆ మ్యూజిక్ అంతా ఒక ఒక సింఫనీ లాగా వెళ్ళిపోతాడు ఆ సినిమా మొత్తం ఇట్లా. అసలు ఎట్లా ఎట్లా అండి అసలు అట్లా ఎట్లా తీస్తారు అసలు? సూపర్ బ్లాక్ బస్టర్ అన్న.
బ్లాక్ బాస్టర్ ఆ మూవీ?
బ్లాక్ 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 లేని బ్లాక్ చూర చూర అయిపోతాయి. బ్లాక్ బస్టర్ అది.
ఇంకా మూవీలోకి వెళ్ళి బయటికి రాలేనట్టున్నావు, ఇంకా షివరింగ్ అవుతున్నావు.
అమ్మో, డ్రగ్స్ అన్నా వీళ్ళు ఇట్లా అమ్ముతున్నారు, లీగల్గా అమ్ముతున్నారు డ్రగ్స్ అన్ని ఇట్లా చాలా.
నువ్వు ఎవరు ఫ్యాన్ అసలు?
నేనా? నేను టిఎఫ్ఐ ఫ్యాన్ని.
టిఎఫ్ఐ మీన్?
టిఎఫ్ఐ అంటే మనం అంతా టిఎఫ్ఐ అండి. ఇండస్ట్రీ బతుకుతుందంటే మనం అంతా ఒక పార్ట్ అది. ఒక బిల్డింగ్లో ఇసుక ఇసుక గుడిక ఇసుకలో ఉన్న ప్రతి ప్రతి గ్రెయిన్ అలాంటి వల్ల మనం మనం ఉంటేనే టిఎఫ్ఐ ఉంది. ఇట్లా ఫ్యాన్స్ అవన్నీ ఎందుకు? మనం అంతా కలిపి ఒక కుటుంబం లాంటి వాళ్ళం మనం.
మూవీలో ఏం నచ్చింది?
Power star style. Yeah, it's stylish action movie of Power Star till date, I think.
ఇంకా ఏం చెప్తారు
ఓవరాల్ గా ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
వర్త్ వాచింగ్ అంటారా?
Yeah, of course, worth watching second time also.
మీకు ఎలా అనిపించింది? ఏం
బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. పవన్ కళ్యాణ్ స్టైలింగ్ అయి బాగుంది.
Any lag moments?
ఏం లేదు, బాగుంది.
ఎట్లుంది సినిమా?
వాషి వాషి
గట్టిగా.